Tirumala Shri Venkateswara స్వామి వారిని మారుతినగర్ సుబ్రహ్మణ్యం మూవీ టీం దర్శించుకుంది. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర కథానాయకుడు అంకిత్ కొయ్య, కథానాయకి రమ్య పసుపులేటి, దర్శకుడు లక్ష్మణ్, నటి తబితాలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల చిత్ర బృందం మాట్లాడుతూ సినిమాను ప్రేక్షక దేవుళ్లు ఆదరించారని అన్నారు. ఆదరాభిమానాలు చూపిన సినీ అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరూ సినిమాను థియేటర్లో చూసి ఆదరించాలని కోరారు.
తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం అనే మా సినిమాని చాలా పెద్దగా గొప్పగా ఆదరిస్తున్నారు. ఇదే సిచ్యువేషన్లో మేము స్వామివారి ఆశీస్సుల కోసం వచ్చాం. ఇక పైన కూడా మీరు అందరూ సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకున్నాం, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. So thank you so much.
Telugu ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమాని చాలా సక్సెస్ఫుల్గా లైక్ బిగ్ హిట్ ఇచ్చారు. ఆ సక్సెస్ టూర్ని ఇక్కడ దేవుడి దర్శనంతో కంప్లీట్ చేశాము. Thank you all so much.
అండి. First of all thank you media వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ యా, సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we're so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది, ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా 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 తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అండి. మీడియా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది బుర్రలో, ఇలా దర్శనాలు చేయడానికే మేము సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much. Thank you.
Telugu రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. శ్రీవారి దర్శనం చాలా చాలా బాగా జరిగింది. మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఫిలిం చాలా మంచి సక్సెస్ని ఇచ్చారు. అదే సక్సెస్ని ప్రజలతో కూడా పంచుకుందామని చెప్పి అంతా తిరిగేసి వచ్చామండి. అండ్ లాస్ట్ మన Tirupati తో ఎండ్ చేస్తున్నాము. ఇప్పుడు సినిమాని థియేటర్లో చూడడానికి వెళ్తున్నామండి. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని, ఇంకా ఇంకా మంచి సక్సెస్ చేయాలని, ప్రజలందరూ వచ్చి సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
అలాగే Tirupati గ్రూప్ థియేటర్స్లో మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా బృందం హల్చల్ చేసింది. ప్రేక్షకులతో కలిసి సినిమా చూసి ఉత్సాహంగా గడిపింది. తమ సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు ఈ సందర్భంగా నటీనటులు కృతజ్ఞతలు తెలిపారు. కాగా సెల్ఫీల కోసం నటీనటులతో యువకులు ఎగబడ్డారు.